సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఎంపీ లాడ్స్ కింద జిల్లాలకు అందిన నిధులను సకాలంలో ఖర్చు చేయాలన్న చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. విభిన్న ప్రతిభావంతులకు విద్యా, వైద్య, ఉపాధి కల్పనకు జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని వెల్లడించిన చిత్తూరు జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ హిమవంశీ. రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలన్న జిల్లా రెవెన్యూ అధికారి మోహన్ కుమార్. రెవెన్యూ సదస్సుల ద్వారా ప్రజలు సమస్యలను పరిష్కరిస్తున్నామని వెల్లడించిన శాసన మండలి సభ్యులు కంచర్ల శ్రీకాంత్. రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేస్తున్నామని పేర్కొన్న చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు వంటి చిత్తూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో తమ ప్రభుత్వం ప్రజలకు అందిస్తుందన్నారు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. చిత్తూరులోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా స్థాయి సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా గత 5 నెలల పాటు ఎన్డీఏ ప్రభుత్వం సుపరిపాలన అందించిందన్నారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి వైసీపీ నేతలు సహకరించాలే తప్ప ప్రభుత్వంపై ఎలాంటి ఆరోపణలు చేయవద్దని విజ్ఞప్తి చేశారు. ఎంపీ లాడ్స్ కింద జిల్లాలకు అందిన నిధులను సకాలంలో ఖర్చు చేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో ఎంపీ లాడ్స్ నిధుల వినియోగంపై సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎంపీ లాడ్స్ కింద 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 4,81,00,000 అంచనా వ్యయంతో 88 పనులు మంజూరు కాగా 73 లక్షలతో 25 పనులు పూర్తి అయ్యి 13 పనులు పురోగతిలో ఉన్నాయని, పురోగతిలో ఉన్న పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అన్నారు. విభిన్న ప్రతిభావంతులకు విద్య, వైద్య, ఉపాధి కల్పనకు జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని అసిస్టెంట్ కలెక్టర్ హిమవంశీ పేర్కొన్నారు. చిత్తూరులోని అంబేద్కర్ భవన్లో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు విభిన్న ప్రతిభావంతుల వృద్ధుల హిజ్రాల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ కలెక్టర్ మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, జిల్లా యంత్రాంగం తరఫున విభిన్న ప్రతిభావంతుల విద్యా, వైద్య, ఉపాధి కల్పనకు కృషి చేస్తున్నామన్నారు. విభిన్న ప్రతిభావంతులు అందించిన సమస్యలను జిల్లా కలెక్టర్ వారికి నివేదించి పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు. నూతనంగా నిర్మిస్తున్న ప్రభుత్వ భవనాల్లో అంగవైకల్యంతో నడవలేని స్థితిలో ఉన్న వారి కోసం ర్యాంపులు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారానికి ఈ నెల 6 నుండి జనవరి 8 వరకు గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని చిత్తూరు జిల్లా రెవెన్యూ అధికారి కె మోహన్ కుమార్ పేర్కొన్నారు. చిత్తూరులోని డిఆర్ఓ ఛాంబర్ నందు రెవెన్యూ సదస్సుల నిర్వహణ విధి విధానాలపై రిజిస్ట్రేషన్, సర్వే, అటవీ, దేవాదాయ శాఖ అధికారులతో డిఆర్ఓ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులలో భాగంగా జిల్లాల్లో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని, సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించి పరిష్కరించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సుల నిర్వహించడం జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వ విప్ శాసనమండలి సభ్యులు కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం గౌరీమాకులపల్లి గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీతో పాటు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, రాష్ట్ర APSRTC vice chairman PS Muniratnam, KADA project director Vikas Marmat, Kuppam RTO Srinivasaraju తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో నెలకొన్న రెవెన్యూ సమస్యల పరిష్కారానికి గ్రామ సభలు నిర్వహించాలని ఆదేశించారన్నారు. ఇందులో భాగంగా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలంలో గౌరీమాకులపల్లి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించడం జరిగిందన్నారు. ఆంధ్రప్రదేశ్ హక్కులను సాధించడంలో పాటు రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా ఏపీ ఎన్డీఏ కూటమి ఎంపీలైన తామంతా ఐక్యంగా పనిచేస్తున్నామన్నారు. అంతేకాకుండా అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్కు ప్రాధాన్యత ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్లు వివరించారు. అలాగే తమ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని ఎన్డీఏ సర్కారును కోరుతున్నట్లు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ సర్కార్ కట్టుబడి ఉందని చిత్తూరు ఎంపీ తెలిపారు. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. వచ్చే నెల మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. వ్యాఖ్యానం చిత్తూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి విఆర్ చంద్రశేఖర్.